Welcome to Prabhat News. Banking రంగంలోనూ నాన్ బ్యాంకింగ్ రంగంలోనూ రుణాలు అందక, పొందలేక ఇబ్బందులు పడుతున్న వారందరికీ కురుకులాస్ ద్వారా చక్కటి పరిష్కారం లభించనుంది. 15 సంవత్సరాల బ్యాంకింగ్ చరిత్రను కలిగి 10 రాష్ట్రాల్లో 40 లొకేషన్లలో 100 బ్రాంచ్లను, 20,000 కస్టమర్లను కలిగి ఉన్న కురుకులాస్ సంస్థ నేడు నెల్లూరుకు ఆరుతేరించింది. నిత్య జీవితంలో ప్రజలు అన్ని రకాల ఆర్థిక సమస్యలకు పూర్తి స్థాయి పరిష్కారాన్ని కల్పించేందుకు సిద్ధమని ప్రకటించింది.
తన 15వ బ్రాంచ్ను నెల్లూరులోని మినీ బైపాస్ వద్ద గల రామ్మూర్తి నగర్ మొదటి లైన్లో జోయాలుక్కాస్ వెనుక భాగంలో బ్రాంచ్ కార్యాలయాన్ని శుక్రవారం వారం అట్టహాసంగా ప్రారంభించారు. కురుకులాస్ managing director K Rajesh Kumar, chief business officer lion Shankarrao, regional marketing head Ram Jagadish, branch marketing head Y Kiran Kumar, branch head D Pratap ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాంప్రదాయబద్ధంగా పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ కుమార్ మాట్లాడుతూ నెల్లూరు పరిసర ప్రాంతాల్లోని ప్రజలకు తమ సర్వీసులను అందిస్తామని తెలిపారు. తమ సంస్థ 200 బ్యాంకులతో ఒప్పంద లావాదేవీలను కలిగి ఉందన్నారు. 150 సర్వీసులను కస్టమర్లకు అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. రోజుకు 50,000 నుంచి 100 కోట్ల వరకు వ్యాపారం చేసేందుకు తగిన యంత్రాంగం కలిగి ఉన్నామన్నారు. నాలుగు రకాల వడ్డీ రేట్లు సంబంధించిన రుణాలను అత్యంత వేగంగా మధ్యవర్తిత్వం చేసి కస్టమర్లకు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. చీఫ్ బిజినెస్ మేనేజర్ శంకర్రావు మాట్లాడుతూ అతి తక్కువ 1% వడ్డీ రేటు, సత్వరమే ఆమోదం పొందడం లాంటి సౌకర్యాలను అందిస్తామన్నారు. వ్యక్తిగత, వ్యాపార, వృత్తి, గృహ తాకట్టు రుణాలు, వర్కింగ్ క్యాపిటల్, మిషనరీ రుణాలు, విద్య, బంగారం రుణాలు, కారు, టూ వీలర్ రుణాలు, stock broking, mutual funds, life, general health, vehicle insurance సేవలను అందిస్తామన్నారు. బ్రాంచ్ మార్కెటింగ్ హెడ్ కిరణ్ కుమార్ ప్రతాప్లు మాట్లాడుతూ ప్రజల ఆర్థిక సమస్యలు అన్నింటికీ పరిష్కారం చూపేలా నెల్లూరులో ఈ బ్రాంచ్ని ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా తమ బ్రాంచ్ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటుందన్నారు. ఈ సదుపాయాన్ని నెల్లూరు జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. రుణాలు పొందువారు వారు 9010009705 లేదా 8886049292 నంబర్లను సంప్రదించాలని కోరారు.
శుభే.
రెండు రెండు
మానవ
మూడు మూడు అయిపోయింది.
దిగ్బంధ దిగ్బంధ ఆంధ్రప్రదేశ్ స్వతంత్ర సప్త చంద్రమానేన విశ్వసనామ సంవత్సరం శుక్రవారే తథా శుభ్ర. కిరణ్, మీ గోత్రం చెప్పు. మీ గోత్రం చెప్పు సార్. గురునాథ్ గోత్రం సార్. రాజేష్ కుమార్ నామ చేస్తే, శంకర్ నామ చేస్తే, కురుకులాస్ కంపెనీ నామ చేస్తే, క్షేమధైర్య ధర్మార్థ కామోక్ష కిరణ్, మీ గోత్రం చెప్పాలి.
గంగా గంగా గోత్రస్య కిరణ్ గౌరనామధేయస్య క్షేమదేవ సకుటుంబస్య అస్మాకం గణేశాయ నమః. పూలు కూర్చోండి ఒకసారి. ఓం ఎలిగిదిరి ఉండండి, పూలు కూర్చోండి, పూలు కూర్చోండి మీరు కూడా. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం లక్ష్మీ గణపతి, లక్ష్మీ గణపతి నమో మాతా వెంకటేశ్వరి క్లీం శ్రీ మంత్ర చైతన్య సంకల్ప సకల కార్య స్వాహ. శ్రీ లక్ష్మీ గణపతి నమో మాతా వెంకటేశ్వరి క్లీం శ్రీ మంత్ర చైతన్య సంకల్ప సకల సిద్ధి స్వాహ. ఓం గం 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 గణపతి విఘ్నాశాయ నమః. ఓం గం గం గణపతి విఘ్నాశాయ నమః. శ్రీ మంగళ నమః. అష్టలక్ష్మీ నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీ దేవి దుమ్ దుమ్ దుర్గాదేవి నమః. లక్ష్మీ కటాక్ష ప్రాప్త నారాయణ నమస్తే. ఓం దేవి దుమ్ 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 దుర్గాదేవి లక్ష్మీ కటాక్ష ప్రాప్త నారాయణ నమస్తే. ఓం ధూమాగ్రాభ్యాం ధూమసాభ్యామి ధూమాగ్రాభ్యామి. ఓం ధీమాగ్రాభ్యామి. సరిగ్గా ఉంచండి, అలా కొంచెం ఉంచండి, ఉంచండి, కవర్ మీ చేయకొట్టుకోండి, మీరు చేయకొట్టుకోండి. తీయమ్మ. ధీమాగ్రాభ్యాం దీపసాభ్యామి అపదర్శనం ఒకసారి పెట్టేసాను. రెండు పూలు వేయండి, ఇంకా పూలు వేస్తాను. అది చూపించే సరిపోద్ది. చూపించేసాను, చూపించండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవతాభ్యో నమః. శ్రీ స్వామి దేవతాభ్యో నమః. నమో వంచ ధూమాగ్రం ధూమసాభ్యామి దీపాగ్రం దీపం దర్శయామి. ఓం కొబ్బరికాయ తీసుకోండి.